భూమి న్యాచురల్గా ఒక భారీ అయస్కాంతం లాంటిది. భూ అయస్కాంత క్షేత్రం ఒక ఇన్విజిబుల్ షీల్డ్లా పనిచేస్తూ భూమిని solar winds and cosmic radiation నుంచి రక్షిస్తుంది. కానీ ఈ ప్రొటెక్టివ్ షీల్డ్లో ఒక వీక్ స్పాట్ ఉంది. అదే South Atlantic anomaly. South Atlantic anomaly అనే ప్రాంతంలో ఈ మ్యాగ్నెటిక్ షీల్డ్లో ఒక విచిత్రమైన చీలిక ఏర్పడింది. దీనివల్ల భూమికి అత్యంత ప్రమాదకరమైన రేడియేషన్ మరింత దగ్గరగా వచ్చి ఉపగ్రహాలు, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం, స్పేస్ మిషన్స్ అన్నింటినీ ప్రభావితం చేస్తోంది. అయితే ఈ ఎస్ఏఏ ఎలా ఏర్పడింది? దీని వెనుక ఉన్న భయంకరమైన రహస్యాలేంటి? ఇది భవిష్యత్తులో మరింత ప్రమాదకంగా మారనుందా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మిస్టీరియస్ అండ్ థ్రిల్లింగ్ కంటెంట్ని మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాం. భూ అయస్కాంత క్షేత్రం మన గ్రహాన్ని ఒక పవర్ఫుల్ ఫోర్స్ ఫీల్డ్లా రక్షిస్తోంది. అయితే ఈ అయస్కాంత క్షేత్రం ఎలా ఏర్పడిందో తెలుసుకోవాలంటే మనం భూమి లోపలికి వెళ్లాల్సిందే. భూమి లోపల ఔటర్ కోర్లో లిక్విడ్ ఐరన్ అండ్ నికెల్ నిరంతరం తిరుగుతుండడంతో డైనమో ఎఫెక్ట్ ఏర్పడుతుంది. అక్కడ ఉండే గరిష్ట ఉష్ణోగ్రతల వల్ల ఎలక్ట్రిక్ కరెంట్స్ ఉత్పత్తి అవుతాయి. అవే భూ అయస్కాంత క్షేత్రాన్ని సృష్టిస్తాయి. ఇది ఒక డిఫెన్స్ షీల్డ్లా పనిచేసి సౌరగాలులు భూమిని తాకకుండా అడ్డుకుంటుంది. భూమి యొక్క మ్యాగ్నెటోస్పియర్ అంతరిక్షం నుంచి వచ్చే ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్ అండ్ అయోనైజ్డ్ పార్టికల్స్ను ట్రాప్ చేసి రేడియేషన్ బెల్ట్స్ను ఏర్పరుస్తుంది. వీటిని వాన్ ఎలన్ రేడియేషన్ బెల్ట్స్ అంటారు. నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో అమెరికా శాస్త్రవేత్త అయిన జేమ్స్ వాన్ ఎలెన్ తన ఎక్స్ప్లోరర్ వన్ అనే శాటిలైట్ను ఉపయోగించి భూమి చుట్టూ ఒక పవర్ఫుల్ రేడియేషన్ బెల్ట్ ఉందని కనుక్కున్నారు. అందుకే వాటికి అతని పేరు వచ్చేలా వాన్ ఎలన్ రేడియేషన్ బెల్ట్స్ అని పేరు పెట్టారు. ఇవి ఒక సూపర్ పవర్ఫుల్ ఎనర్జీ ఫీల్డ్లా పనిచేస్తూ భూమికి వెయ్యి నుంచి ఆరు వేల కిలోమీటర్ల ఎత్తులో ఒక ప్రొటెక్టివ్ లేయర్ లాగా ఉంటాయి. మరి సౌత్ అట్లాంటిక్ అనామలీలో ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది? ఎస్ఏఏ ఉన్న ప్రదేశంలో వాన్ అలన్ బెల్ట్ భూమికి చాలా దగ్గరగా వచ్చేస్తుంది. సాధారణంగా వెయ్యి కిలోమీటర్ల ఎత్తులో ఉండాల్సిన ఈ రేడియేషన్ బెల్ట్స్ ఎస్ఏఏలో రెండు వందల కిలోమీటర్ల దాకా వచ్చేసాయి. అయితే దీనివల్ల వచ్చే ఎఫెక్ట్స్ ఏంటంటే అంతరిక్షంలో ఉన్న G P S satellites, telecommunication satellites S A A ప్రాంతం దాటే సమయంలో ఎక్కువ రేడియేషన్కి గురవుతాయి. ఈ కారణం వల్ల హానికరమైన సౌర తుఫానులు, సౌరగాలులు ఎలక్ట్రానిక్ పరికరాలను దెబ్బతీస్తాయి. నాసాతో కలిపి అనేక అంతరిక్ష సంస్థలు ఈ ప్రాంతం దాటే సమయంలో ఉపగ్రహాలను ఆటోమేటిక్ సేఫ్ మోడ్లోకి పంపిస్తాయి. రెండు వేల పదహారులో యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ యొక్క స్వామ్ శాటిలైట్ ఎస్ఏఏ ప్రభావం వల్ల కొన్ని గంటలు పనిచేయలేదు. రెండు వేల ఇరవైలో హబుల్ స్పేస్ టెలిస్కోప్ ఎస్ఏఏ కారణంగా కెమెరా డేటా లాస్ అయింది. అయితే నాసా వ్యోమగాములు ఐఎస్ఎస్లో ఉన్నప్పుడు ఎస్ఏఏ ప్రాంతం దాటేటప్పుడు కళ్ళ ముందు తెల్లటి మెరుపులు కనిపించాయని చెప్తారు. south atlantic anomaly ఏర్పడడానికి గల కారణాలను అర్థం చేసుకోవాలంటే అసలు మన భూ అయస్కాంత క్షేత్రం ఎలా పనిచేస్తుందో, ఎలాంటి మార్పులు వస్తాయో ముందుగా మనం తెలుసుకోవాలి. మనం చిన్నప్పటి నుంచి భూమి గుండ్రంగా ఉందని చదువుతూ వచ్చాం. కానీ భూమి యొక్క భౌగోళిక నిర్మాణం పూర్తిగా గుండ్రంగా ఉండదు. ఇది కొద్దిగా అండాకారంగా, అంటే ఆబ్లెట్ స్పెరాయిడ్ షేప్లో ఉంటుంది. భూమి లోపల ఉన్న లిక్విడ్ ఐరన్ అండ్ నికిల్ నిరంతరం కదులుతూ భూ అయస్కాంత క్షేత్రాన్ని ఏర్పరుస్తుందని మనం ముందుగా తెలుసుకున్నాం. అయితే ఈ కదలిక అన్ని చోట్ల ఒకేలా ఉండదు. కొన్ని ప్రాంతాల్లో వేగంగా, మరికొన్ని ప్రాంతాల్లో నెమ్మదిగా జరుగుతుంది. దీనివల్ల భూ అయస్కాంత క్షేత్రం లోపల కొన్ని ప్రాంతాల్లో బలహీనతలు ఏర్పడతాయి. ఎస్ఏఏ ఉన్న ప్రాంతంలో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ బలహీనంగా మారి రేడియేషన్ భూమికి దగ్గరగా వస్తుంది. కొంతమంది శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం భూమి లోపల ముఖ్యంగా ఇన్నర్ కోర్ అండ్ మ్యాంటిల్ మధ్య కొన్ని భారీ లోహ భాగాలు కిందికి పడిపోతూ ఉండడం వల్ల భూ అయస్కాంత క్షేత్రంలో మార్పులు వస్తున్నాయి. ఇది ఎస్ఏఏ ఏర్పాటుకు కారణమై ఉండొచ్చు. అలాగే భూమి లోపల చాలా తక్కువ డెన్సిటీ గల కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. Africa and South Atlantic Ocean కింద మ్యాంటిల్లో బాగా ఎక్కువ టెంపరేచర్ ఉన్న ప్రాంతం ఉంది. దీన్ని ఆఫ్రికన్ ఎల్ఎల్ఎస్విపి అని అంటారు. అంటే large low shear velocity province. ఇది భూ అయస్కాంత క్షేత్రంపై ప్రభావం చూపిస్తూ ఎస్ఏఏను మరింత అసమతుల్యంగా మారుస్తుంది. ఇంకొక కారణం చూసుకుంటే ఒక అయస్కాంతానికి నార్త్ అండ్ south pole ఉన్నట్టే మన భూమికి కూడా పోల్స్ ఉంటాయని మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ పోల్స్ లాస్ట్ హండ్రెడ్ మిలియన్ ఇయర్స్లో మూడు వందల సార్లు రివర్స్ అయ్యాయి. చివరిసారి ఏడు లక్షల ఎనభై వేల సంవత్సరాల క్రితం ఇది జరిగింది. అంటే భూమి అయస్కాంత క్షేత్రం మళ్ళీ మారిపోనుందా అనే ప్రశ్న ఎదురవుతుంది. కానీ పోల్ రివర్సల్ మరీ అంత తొందరగా జరిగే ప్రక్రియ అయితే కానే కాదు. ఇది జరగడానికి వేల సంవత్సరాల పాటు నెమ్మదిగా మారుతూ ఉంటుంది. మొదట భూ అయస్కాంత క్షేత్రం బలహీనమవుతుంది. కొన్ని చోట్ల అసాధారణమైన మ్యాగ్నెటిక్ మార్పులు ఏర్పడతాయి. ఎస్ఏఏ కూడా అలాంటి ఒక సంకేతమా అని శాస్త్రవేత్తలు అనుమానిస్తున్నారు. అయితే ఈ ఎస్ఏఏ ఎఫెక్ట్ భూమి మీద అండ్ భూమి మీద ఉండే మనుషుల మీద ఉంటుందా అంటే భూమి ఉపరితలం మీద దీని ప్రభావం పెద్దగా ఉండదు. ఎందుకంటే భూమి వాతావరణం ఎక్కువ రేడియేషన్ను అడ్డుకుంటుంది. కానీ G P S, telecommunication, WiFi, radio communication వ్యవస్థలు కొన్నిసార్లు డిస్టర్బ్ అవుతాయి. మరి విమానం మీద దీని ఎఫెక్ట్ ఉండదా అంటే వాణిజ్య విమానాలు సాధారణంగా పది నుంచి పదకొండు కిలోమీటర్ల ఎత్తులో ప్రయాణిస్తాయి. ఈ ఎత్తులో భూమి వాయుమండలం చాలా వరకు రక్షణ కల్పిస్తుంది. కాబట్టి ఎస్ఏఏ ప్రభావం తక్కువగా ఉంటుంది. ఎస్ఏఏ ప్రభావం ప్రధానంగా రెండు వందల నుంచి ఎనిమిది వందల కిలోమీటర్ల మధ్య ఎత్తులో ఉండే ఉపగ్రహాలు, అంతరిక్ష నౌకలపై ఉంటుంది. ప్రస్తుతం ఈ వీక్ స్పాట్ రెండు విభాగాలుగా చీలిపోయింది. ఒకటి దక్షిణ అమెరికా, మరొకటి ఆఫ్రికా తీర ప్రాంతం వద్ద ఏర్పడింది. ముఖ్యంగా ఆఫ్రికా విభాగం మరింత బలహీనంగా మారుతోంది. ఇది భవిష్యత్తులో ఎస్ఏఏ మార్పులను మరింత సంక్లిష్టంగా మార్చవచ్చని శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. అయితే ఈ ఎస్ఏఏ నేరుగా భూమిపై ఉన్న మనుషులకు ప్రమాదకరం కాకపోయినా అంతరిక్ష ఉపగ్రహాలు, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం మరియు అధిక ఎత్తులో ప్రయాణించే హై ఆల్టిట్యూడ్ విమానాలకు సవాలు సృష్టిస్తోంది. ఈ విపరీతమైన అయస్కాంత బలహీనత అంతరిక్ష పరిశోధనలకు కొత్త మిస్టరీలను క్రియేట్ చేస్తోంది. భూమి అంతరంగం లోతుల్లో గల ద్రవలోహాల ప్రవాహం, అవి సృష్టించే అయస్కాంత ప్రభావాలు మరియు భవిష్యత్తులో జరిగే అయస్కాంత ధృవాల మార్పు వంటి సంభావిత పరిణామాలు ఈ అధ్యయనాన్ని మరింత ఆసక్తికరంగా మార్చాయి. సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్ అవుతున్న కొద్దీ ఎస్ఏఏ ప్రభావాన్ని మరింతగా అంచనా వేసే అడ్వాన్స్డ్ శాటిలైట్ ఇన్స్ట్రుమెంట్స్ డెవలప్ అవుతున్నాయి. భవిష్యత్తులో ఈ పరిణామాలు భూమి అయస్కాంత క్షేత్రాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో పరిశీలిస్తూ earths కోర్లోని రహస్యాలను మరింత లోతుగా అర్థం చేసుకునేందుకు అవకాశం ఉంది. ఎస్ఏఏ అనేది ఒక భూ అయస్కాంత మార్పు సంకేతమా, లేక భవిష్యత్తులో భూమి రక్షణ కవచం పూర్తిగా మారిపోతుందా? ఈ రహస్య భూ అయస్కాంత మార్పు భూమి భవిష్యత్తును ఎలా ప్రభావితం చేస్తుంది అనే ప్రశ్నలకు సమాధానం అందించేందుకు శాస్త్రవేత్తలు ఇంకా పరిశోధనలు చేస్తున్నారు. అయితే వాటికి సమాధానం తెలియాలంటే కొన్ని దశాబ్దాల వరకు ఎదురు చూడాల్సిందే. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలు, ప్రశ్నలు కమెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి mysterious science and space thrilling videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.